మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇక్కడ జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మేడం?
అవును, ఎవరు గెలుస్తారనుకుంటే ఇప్పుడు లోకల్లో ఉన్న పబ్లిక్కి మామూలుగా బీజేపీ పార్టీ మీద అభిమానం ఉంది హిందువులకైతే, ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందువులకి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ప మన సీఎం రేవంత్ రెడ్డి కొన్ని స్కీమ్లు ఇడిచిండు తను, అవి ఏవి కూడా అమలు కాలేదు. అయినప్పటికీ కూడా జనాలలో కొంచెం అవగాహన వచ్చింది. ఏంటంటే ఏదైనా కూడా సెంటర్ నుంచి మన నరేంద్ర మోడీ గారు చేసిన డెవలప్మెంట్ల మీద మామూలుగా మనకు ఎట్లాంటి స్కీమ్లల్లా ఫ్రీగా పెట్టి ఈ మనుషులను ఆడపిల్లల్ని కావచ్చు బస్సు విధానంలో, ఇంకా ఇరవై ఐదు వందలు ఇచ్చే మహిళలకు ఇచ్చే విధానం కావచ్చు, ఇంకేదైనా కూడా కాంగ్రెస్ మీద మనకు బ్యాడ్ హ్యాబిట్ వచ్చేసింది. ఇక్కడ టీఆర్ఎస్ అంటారా ఇప్పుడు నామరూపాలు లేకుండా వెళ్ళిపోయింది. దానికి ఏంటంటే ఇప్పుడు బీజేపీ మీద నరేంద్ర మోడీ సార్ చేసే డెవలప్మెంట్ ఏదైతే ఉందో మన హిందుత్వం మీద మనం ధర్మానికి మన బీజేపీ పార్టీ గెలిపించుకోవాలని చాలామంది మేము పోతే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ పోయే విధానంలో మాకు కొంచెం మంచి responsibility ఉంది.
Madam, B J P versus Congress tough fight అంటున్నారు, నిజమా? ఎలక్షన్స్ వర్సెస్ కాంగ్రెస్కి టఫ్ ఫైట్ అంటున్నారు ఎలక్షన్స్లో, నిజమా?
బీజేపీ ఇక అది ప్రజలకు మనము మీరు కొన్ని కొంతమంది అన్నారని అంటున్నారు మీరు, కొంతమంది అంటే ఆపోజిట్లో ఉన్న వాళ్ళు అంటారేమో, కొంతమందిలా అందులో బీజేపీకి బ్యాడ్ మాట్లాడేటోళ్ళు ఎవరు లేరు. వాస్తవానికైతే హిందూ ధర్మం మీద పాటించేటోళ్ళు అయితే ఖచ్చితంగా హిందూ ధర్మానికి వెయ్యాలి. రేపు ఆ ఎంఐఎంకు నమ్ముకొని ఉంది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు టీఆర్ఎస్ కూడా సేమ్ థింగ్ అదే. ఇప్పుడు దాన్ని ఉద్దేశించుకున్న మహిళలైనా జెంట్స్ అయినా ప్రజలలో ఒకటే హిందుత్వానికి ఉండాల్సింది ఏంటంటే మనకు ఏ ధర్మం పాటిస్తే మనకు ఇన్ ఫ్యూచర్లో డెవలప్మెంట్ వస్తుంది.
మేడం, బీసీ ఓట్లు ముస్లిం ఓట్లు వన్ సైడ్కి కాంగ్రెస్ పార్టీకే అని బయట కొంచెం సర్వే పబ్లిక్ టాక్ నడుస్తుంది, మీరు ఏమంటారు?
బీసీ ఓట్లు
ముస్లిం ఓట్లు వన్ సైడ్ కాంగ్రెస్ పార్టీకే అని టాక్ నడుస్తుంది.
ఇంకా అది అమ్ముకునే వాళ్ళ విధానాన్ని బట్టి ఉంటుంది, మనకు సంబంధం లేదు అది. కాకపోతే మా హిందూ ధర్మం కోసం మేము కొట్లాడుతున్నాము బీజేపీ పార్టీ తరపు నుంచి. ఖచ్చితంగా ఆ హిందూ ధర్మమే గెలవాలనుకుంటున్నాం. ప్రజలలో కూడా రెస్పాన్సిబిలిటీ బాగా ఉండాలని కోరుకున్నాం. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేపించాం, ఇన్ఛార్జెస్ నేర్పించాం. మామూలుగా ప్రజలలో కూడా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేసిన ఏదైనా మామూలుగా ఒక మందిర్లు కావచ్చు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కావచ్చు, ఇంకా డెవలప్మెంట్ విధానాలు కావచ్చు, అక్కడి నుంచి వస్తేనే ఇక్కడ పనులు జరుగుతాయి. వాస్తవానికి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ మీద మొత్తమే అది వెళ్ళిపోయింది, ఇంకా ఓప్ అనేది వెళ్ళిపోయింది. టీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో ఉండి ఏం చేసింది అనేది ఒక క్వశ్చన్ ఉంది మనకి. ఆ క్వశ్చన్ మార్క్ అనేది ప్రజలలో అర్థమైతే మాత్రం ఖచ్చితంగా హిందూ ధర్మానికి పనిచేస్తారని నేను అనుకుంటున్నాను.
మేడం, ఇప్పుడు చూస్తే జూబ్లీ హిల్స్లో మన బీజేపీ గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు ప్రజలు?
చూడొచ్చు. మన ఈ నిలదీసి మా ప్రజలకు ఇప్పటిదాకా మన మన తెలంగాణ రాష్ట్రంలో మన బ్యాడ్ లక్ ఏంటంటే మాది ఇప్పుడు ఇప్పటిదాకా మన బీజేపీ పార్టీని తీసుకురాలేకపోయారు. కాకపోతే ఎందుకు డెవలప్మెంట్ అవుతలేదంటే ఇందుకే డెవలప్మెంట్ అవుతలేదు. ఇప్పుడు ఏడైనా కూడా ఎంఐఎం కన్వర్ట్ చేయి దాన్ని కన్వర్ట్ అయ్యి చేసుకునే విధానం వాళ్ళకు వాళ్ళే చూసుకుంటారు తప్ప ఎప్పుడన్నా ఇక్కడ పది వంద మంది హిందువులు ఉన్నారు వీళ్ళకి న్యాయం చేస్తా అని ఎప్పుడన్నా కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ చెప్పిరా మనకి? ఎప్పుడన్నా ఏదైనా చేసి చూపించిరా? ఇక్కడ రోడ్ వేస్తారు, మళ్ళీ రేపు పొద్దున్నే తవ్వేస్తారు. ఇక్కడ మంచినీళ్ళు తెస్తారు, రేపు పొద్దున్నే తీసేస్తారు. ఇక్కడ శంకుస్థాపన చేస్తారు, రేపు పొద్దున్నే దాన్ని మూసేస్తారు. ఎప్పుడు పనులు నడిచినాయి? ఎప్పుడు నడవలేదు. టీఆర్ఎస్ది నడవలేదు, కాంగ్రెస్ది నడవలేదు. ఇప్పుడు హిందూ ధర్మాన్ని తీసుకొచ్చుకొని ఒక ఫైటింగ్ చేద్దాం అనేది ఒక ఉద్దేశం ఉంది జనాలకి. అందులో ఖచ్చితంగా నేను బీజేపీ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నా. దీపక్ రెడ్డి అని గెలిపించాలని మేము శతవిధాలుగా మేము
మొత్తానికైతే ఇప్పుడు జూబ్లీ హిల్స్ గడ్డ మీద ఎవరు జెండా ఎగరబోతుంది?
మా బీజేపీ జెండానే ఎగరాలని మేము కోరుకుంటున్నాం, ఎగురుతుంది కూడా.
Okay madam, thank you.
Okay.